గౌరవ దివస్లో భాగంగా ఈరోజు భైంసా మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలో నన్ను ఆహ్వానించిన మన అధ్యక్షురాలు అయినటువంటి సుష్మారెడ్డి అక్క గారికి నా యొక్క నమస్కారాలు. ఇంకా నూతనంగా మీరు అధ్యక్షురాలు అయినందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇంకా మాజీ అధ్యక్షులు భూమేశన్న గారికి మరియు సర్పంచ్ మరియు ఎంపీటీసీ మిగతా భారతీయ జనతా పార్టీ సోదరులకు నా యొక్క నమస్కారాలు. అయితే రాజ్యాంగం మన దేశం ఒక శరీరం అయితే రాజ్యాంగం అనేది దాని యొక్క ఆత్మ. అలాంటి ఆత్మను కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కొన్నిసార్లు తుంగల తొక్కి ఏ విధంగా వాడుకున్నదో ఒక రెండు మూడు పాయింట్స్ నేను చెప్తాను. అయితే మనకు స్వాతంత్రం రాకముందు మీరు ఏనాడు ఎప్పుడైనా మీరు గూగుల్లో కానీ ఎక్కడైనా మీరు చూసుకోండి, స్వాతంత్రం రాకముందే nineteen forty six November twenty నైన్త్న నెహ్రూ ప్రధానమంత్రిగా ప్రధానమంత్రిగా ఆల్రెడీ సెలెక్ట్ అయ్యారు. ఎందుకంటే ఎక్కువ ఓట్లు పటేల్ గారికి పడ్డా కూడా నెహ్రూను గాంధీజీ యొక్క సపోర్ట్ తోటి ప్రధానమంత్రిగా సెలెక్ట్ అయ్యారు. దాని తర్వాత అది కూడా రాజ్యాంగం వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీలో రాజ్యాంగం వచ్చిన తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి తాష్కెంట్ లో చనిపోయిన తర్వాత కూడా అప్పుడు కూడా రాజ్యాంగం తుంగలో తొక్కి దానిలో ఆయనకు ఎలాంటి
हम्म. हो चिकन करू.
చర్యలు తీసుకోకుండా కూడా ఆయన మరణానికి కారణం ఎవరు ఏంటిది అనుకుంటా ఏది తీసుకోకుండా దాన్ని అలాగే వదిలేశారు.
काय
అప్పుడు కూడా రాజ్యాంగంలో తుంగలో తొక్కారు.
काय रा
దాని తర్వాత నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఫార్టీ టూ అధికరణను రాత్రికి రాత్రి రాజ్యాంగంలో పొందుపరిచి మరి ఈ సెక్యులర్ అనే పదాన్ని ఎవరికి తెలియ అంటే రాజ్యాంగంలో లేకున్నా కూడా సెక్యులర్ అనే పదాన్ని దాన్ని రా రాజ్యాంగంలో తీసుకొచ్చారు.
डिग्री भैंसा.
దాని తర్వాత నైన్టీన్ సెవెంటీ ఫోర్ ఫైవ్ నుంచి సెవెంటీ సెవెన్ వరకు దేశంలోని అతి పెద్ద ఎమర్జెన్సీ అంటే రాజ్యాంగం అప్పుడు కూడా తొందరలో తొక్కేసి కాంగ్రెస్ పార్టీ ఎమర్జెన్సీని తీసుకొచ్చింది. దాని తర్వాత ఎయిటీ ఫోర్ లో ఢిల్లీలో జరిగినటువంటి అల్లర్లను, సిక్కులపై జరిగిన ఒక ఊచకోతను రాజ్యాంగంలో తుంగలో తొక్కేసి అప్పుడు కూడా ఊచకోతను జరిపించారు. అదే సంవత్సరం భోపాల్ గ్యాస్ లో నైన్టీన్ ఎయిటీ ఫోర్ లో భోపాల్ గ్యాస్ దుర్ఘటన కారణమైనటువంటి అండర్సన్ లాంటి వాళ్ళను ఈ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసి దేశం బయట వదిలేసింది, అంటే దేశం నుంచి తప్పించుకునేటట్టు చేసింది. అప్పుడు కూడా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కింది. నైన్టీన్ ఎయిటీ నైన్ కాశ్మీర్ లో జరిగినటువంటి పండితుల పైన జరిగినటువంటి ఘోరంలో అప్పుడు కూడా రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని తుంగలో తొక్కేసి కాంగ్రెస్ పార్టీ ఆ కాశ్మీర్ లో ఉన్న పండిట్ల పైన మారణహోమాన్ని సృష్టించింది. అదే విధంగా టూ థౌజండ్ సిక్స్ లో టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఎయిట్ మధ్యలో మనకు ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్ లో మనకు నోట్ల రద్దు తర్వాత ఎవరికైనా ఎవరైనా బికారి అయ్యిందంటే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ, దాని తర్వాత పాకిస్తాన్. ఎందుకంటే టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఎయిట్ మధ్యలో ఆ కాంగ్రెస్ పార్టీ ఈ నోట్లకు సంబంధించిన ఆ, దారం ప్లస్ ఆ నోట్లకు సంబంధించిన పేపర్ ఉంటుంది చూసినావా, అది సోనియా గాంధీ తమ యొక్క రాజ్యాంగంలో తుంగలో తొక్కేసి సోనియా గాంధీ తమ యొక్క రిలేషన్స్ అంటే తమ యొక్క చుట్టాలు ఉంటారు చూసినావా ఇటలీలో, వాళ్ళకి ఇచ్చింది. డీలరు అనే ఒక కంపెనీకి ఇచ్చింది. అది కూడా తుంగలో తొక్కేసి అదే సేమ్ అలాంటి నోట్లే పాకిస్తాన్ లో కూడా చలామణి అయ్యాయి. టూ థౌజండ్ సిక్స్టీన్ లో మన మోడీజీ గారు ఆ నోట్ల రద్దు చేసినప్పుడు అదంతా మనకు కాంగ్రెస్ పార్టీ మరియు పాకిస్తాన్ ఎలా నాశనం అయ్యో మనం చూస్తున్నాం అన్నమాట. సో ఈ విధంగా ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే.
कच्ची
ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ మన బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కేసి మన భారతదేశాన్ని సర్వనాశనం చేసింది.
अबे रवि तार सर घर आज कैसे
ఇప్పుడు రాహుల్ గాంధీ ఏం చేస్తున్నారంటే ఒక చిన్న రాజ్యాంగం బుక్కును పట్టుకొని ఇది మా నేను రాజ్యాంగం దీన్ని కాపాడాలి కాపాడాలి అని కూడా చెప్తున్నారు.
ये वो नरसापुर जा रोज रहो आरो कोनी वो।
కానీ ఈ విధంగా మొత్తం వాళ్ళ కుటుంబం చేసిన ఆ ద్రోహాలను చూసుకుంటే వాళ్ళు జస్ట్ నాటకం మాత్రమే ఆడుతున్నారు.
ये भूसी रवि तार सर घर आए तो आप फोन लगाया तो मन रवीन फोन लगा।
కానీ రాజ్యాంగాన్ని మాత్రం బాబాసాహెబ్ కూడా రెండు మూడు సార్లు ఎలక్షన్లో ఓడగొట్టడం, తర్వాత భారత్ ఇవ్వకపోవడం అలాంటివి చాలా జరిగినాయి. మళ్ళీ మళ్ళీ అటల్ బిహారీ వాజ్పేయి గారు సపోర్ట్ తోటి విపి సింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ నైన్టీలో భారతరత్న ఇవ్వడం జరిగింది.
मैं थम रवीन फोन लगाता हूँ।
అలా కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ కు మరి మనలాంటి అణగారిన వర్గాలందరికీ కూడా మన దేశాన్ని కూడా సర్వనాశనం చేసింది. సో ఇలాంటి ఈ తిమ్మాపూర్ గ్రామంలో నన్ను ఆహ్వానించినందుకు మా గ్రామ ప్రజలకు మరియు మండల అధ్యక్షురాలకు, మాజీ అధ్యక్షులందరికీ కూడా, సర్పంచ్ ఎంపీసీ వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.